Welcome to Rainbow Media Telugu. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజల రుణం తీర్చుకుంటానని నిజామాబాద్ మండలం ఆకుల కొండూరు గ్రామ సర్పంచ్గా విజయం సాధించిన శారద అన్నారు. తాను ఉన్నత చదువులు చదువుకున్నానని, గ్రామ పాలన, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉందని అన్నారు. తన భర్త సంతోష్ సూచనలు పాటిస్తూ గ్రామస్తులు సహకారం తీసుకుని ఎమ్మెల్యే భూపతిరెడ్డి అండదండలతో గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని ధీమా వ్యక్తం చేశారు. గ్రామంలో ఉన్న అర్హులందరికీ రేషన్ కార్డులు, పింఛన్లు, ఇందిరమ్మ ఇళ్లను ఇప్పిస్తానని, అంతర్గత రోడ్డు, మురుగునీటి కాలువలను నిర్మిస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తుల నమ్మకానికి తగ్గట్టుగా పనిచేసే ఆకుల కొండూరు గ్రామాన్ని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దుతారని శారద తెలిపారు.
నా సంతోష్, ఆ, మాది ఆకులకొండూరు గ్రామం, మండలం నిజామాబాద్, జిల్లా సో నిజామాబాద్. అయితే మొన్న జరిగిన జరిగినటువంటి సర్ప సర్పంచ్ ఎలక్షన్లో నన్ను మా గ్రామ మా గ్రామ ప్రజలు నన్ను ఎంతో ఘన విజయంగా, అంటే మంచి మెజారిటీతో గెలిపించారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ, ఇంత ఘన విజయం నేను సాధించినందుకు, మరి మా విలేజ్ వాళ్ళు నాకు ఇంత ప్రోత్సాహం కలిగించినందుకు ఎప్పటికీ వాళ్ళకు రుణపడి ఉంటాను. వారి కోసం ఆ, ఇప్పుడు ఆ, ఎలాంటి విషయాలనైనా సరే నేను ముందుంటాను. ఆ, ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే మా విలేజ్లో ఈ డ్రైనేజీలు అండ్ రోడ్లు, ఇప్పుడు డబల్ రోడ్ ఒకటి ఉంది శాంక్షన్, దాని కొరకు మళ్ళీ అలాగే ఆ, ఒక గెటర్ ఉంది పెద్దది, దాని కొరకు మళ్ళీ కొద్దిగా మిగిలిపోయిన ఫండ్స్ ఉన్నాయి. రెండు స్కూళ్ళు నేను శాంతినగర్ కొంటూ చేసినప్పుడు శాంతినగర్ అమౌంట్ స్కూల్ది కంప్లీట్ అయింది. ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ అమౌంట్స్గా ఈ స్కూల్ కొండూరు స్కూల్లో ఉంది. దాన్ని ఎంఈఓ గారితో మాట్లాడి నేను ఆ పని సు- తొందరలోనే ప్ర- ప్రారంభిస్తాను. అంటే టైల్స్ వేయాలని అనుకుంటున్నాను స్కూల్లో. స్కూల్ బాగుంటే ఊరు బాగుంటుంది, పిల్లలు బాగుంటే ఊరు బాగుంటుంది. అలాగే వాళ్ళ చదువు వల్ల ఆ, ఊరుసుగా కొద్దిగా ఎంతైనా మెరుగుపడుతుందన్న నా నా దృఢమైన నమ్మకం. అందుకని ఖచ్చితంగా స్కూల్ పైన స్పెషల్ ఫోకస్ ఆ, ఖచ్చితంగా ఉంచుతాను. అదే ఎమ్మెల్యే గారి దగ్గర అదే దృష్టికి ఆ స్కూల్ విషయాలు తీసుకెళ్తాను ఎప్పటికప్పుడు. ఈ విలేజ్లో ఇప్పుడు అశోకపురంలో కొంతమందికి రేషన్ కార్డులు లేవు, వాళ్ళ నేమ్స్గా అప్డేట్ చేపిస్తున్నాను కొత్తగా. ఆల్రెడీ స్టార్ట్ నిన్న స్టార్ట్ చేశాను, పేర్లు తీసుకున్నాను లేని వాళ్ళు. అలాగే అక్కడ రోడ్లు బాగాలేవు అశోకపురంలో, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. అవి కొద్దిగా మెరుగుపరిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నాము. ఆల్రెడీ ఒక రోడ్స్ స్టార్ట్ చేయడానికి మెంబర్ గారితో మాట్లాడాం. ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఆ రోడ్స్ మేము ఆ, అంటే స్టార్ట్ చేసా స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా అక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ కొద్దిగా అంత ఉంది. అంటే వాటరు ట్యాంకు ఒకసారి నిండిన తర్వాత కరెంట్ లేకపోతే ఖాళీ అయిపోతుంది, అది చిన్నగా అయింది. దాని కొరకు ఇంకో మోటార్ ఏదైనా వేస్తే బాగుంటుందని ఆ ఊరు విలేజ్ వాళ్ళు కోరుకుంటారు. దాన్ని సుగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ బాడీ మీటింగ్ పెట్టిన తర్వాత దానిపైన నిర్ణయం సుగా తీసుకుంటాం. అదేవిధంగా సీసీ కెమెరాస్ ఈ కొండూరు గ్రామంలో ఏర్పాటు చేయాలని మేము ఉన్నాం. అంటే ప్రజల హెల్ప్తోనే చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సుగా కొద్దిగా హెల్ప్ చేస్తామన్నారు. ఎందుకంటే ఊళ్ళో మెయిన్ రోడ్ పంట ఉంటే ఈ రక్షణ అనేది బాగుంటుంది. అంటే దొంగ దొంగ దొంగతనం లాంటివి ఊళ్ళో ఎలాంటి అయినా విషయాల మీద కొద్దిగా నిఘా అనేది ఉంటుంది. పోలీసు వ్యవస్థకు కొద్దిగా బాధ అనేది తగ్గుతుంది. వాళ్ళు సుగా ఇంతకుముందు చెప్పారు ఊళ్ళో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని. మేము సుగా దానిపైన చర్చిస్తున్నాం. ఖచ్చితంగా సీసీ కెమెరాస్ పెట్టుకుంటాం. మళ్ళీ అదే పింఛన్లు సుగా కొత్త వారికి కొద్దిగా పింఛన్లు లేవు, ఆ పింఛన్లు సుగా ఇచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తాం సార్ సుగా అన్నారు. అదేవిధంగా ఈ ఊళ్ళో అందరికీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. కొత్త కొత్త పింఛన్లు రాగానే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు అలాగే ఇప్పుడు సెకండ్ విడతలు వస్తాయి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారిని ఖచ్చితంగా దానిలో సెలెక్ట్ చేసి, అంటే ఉన్నవారికి కాకుండా పేదవారికి ఫస్ట్గా మేము ప్రిఫరెన్స్ ఇస్తాం. ఖచ్చితంగా వాళ్ళకే ఇస్తాం. అది ఎమ్మెల్యే గారికి సో చెప్పాం. ఎమ్మెల్యే గారు సో దాన్ని సానుకూలంగా స్పందిస్తారని మేము నమ్ముతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎలాంటి ఉపయోగం అంటే ఎలాంటి పని కావాలన్నా ఖచ్చితంగా మేము ముందుండి మా పార్టీని బలోపేతం చేసుకుంటూ మేము ముందుకు వెళ్తాం. మా కార్యకర్తలు మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రూరల్ ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా విలేజ్ ప్రజలకు సుగా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
Welcome to Rainbow Media. మనం ఇప్పుడు నిజామాబాద్ మండలం ఆకులకొండూరు గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఈ పంచాయతీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో రొడ్డ శారద గారు ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలో మరి విజయం తర్వాత ఆమె ఏ విధంగా పనిచేయాలనుకుంటున్నారు, గ్రామస్తుల రుణం ఎలా తీర్చుకోవాలనుకుంటున్నారు, ఆమెను అడిగి ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం శారద గారు.
నమస్కారం.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సర్పంచ్గా విజయం సాధించినందుకు శుభాకాంక్షలు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
Thank you sir. Definitely definitely I will my best work in future in Akula Kondur, Ashokpuram and Shantinagar. And uh, my work is uh, definitely always twenty four seven. Uh, Always my duty is uh, definitely I will work. And मैं इस गांव के लिए एक ही बताना चाहती हूँ कि मैं प्रजा सेवा और किसी भी काम के लिए ड्रेनेज ड्रेनेज हो या पेंशन्स हो या किसी और किसी रोड्स हो, मैं सभी कार्यों में आगे रहूँगी और इन का सभी कामों के लिए मैं सफलतापूर्वक से मैं काम करना चाहूँगी। और मैं इन प्रजाओं के लिए एक ही बताना चाहती हूँ कि मैं ट्वेंटी फोर सेवन इस गांव में अवेलेबल हूँ। जिनको कोई भी तकलीफ़ हो हमें वो बता सकते हैं, हम ये काम ज़रूर पूरा करेंगे। मैं ऐसी सलाह सबको मांगूंगी।
మరి మీకు రాజకీయాల్లో ఇంతకుముందు అనుభవం లేదు, గ్రామాల్లో ఏముంటుంది, పాలన ఎలా సాగుతుంది ఏం తెలియదు కదా, ఏ విధంగా మీరు నెట్టుకోగలుగుతారు?
मैं मुझे इंटरेस्ट था इस गांव का, मतलब पॉलिटिक्स में आना मुझे थोड़ा इंटरेस्ट था, मगर मेरे गंगा संतोष मेरे हस्बैंड के सपोर्ट से मैं इधर तक आई हूँ और इनके सपोर्ट से ही मैं आगे चलूँगी। और मुझे जो करना है वो इनके सपोर्ट या हमारे एम एल ए भूपति सर जो है उन्होंने बहुत सपोर्ट किया हमें। मुझे इस काम में पूरा पूरी तरह से मुझे जिद्दी से ये करके दिखाना है, इस गांव के लिए कुछ करके दिखाना है। रोड हो या कैमरास हो, शीशे ये ड्रेनेज हो, स्कूल के लिए हो, कोई भी। मुझे यहाँ एक मेरी इच्छा है कि यहाँ मैं हॉस्पिटल्स बनाऊँ, सबको न सबको डेफिनेटली। अगर कोई दूसरे गांव में जाने के लिए सेवा नहीं है, मगर मुझे यहाँ हॉस्पिटल बनाना है। सब जो बूढ़े बूढ़े हैं, जो मतलब सेवेंटी एज के अबव है, उनके लिए मुझे कुछ काम करना है। और डेफिनेटली मेरा जो ये पूरा काम है, ये पाँच साल से थोड़ा और ही ज़्यादा करूँ, इन सब इन सब के सपोर्ट से करूँ, यही मैं आशा करती हूँ।
గ్రామంలో ఉన్న సమస్యల పైన మీకేమైనా అవగాహన ఉందా? ఏమేమి ముఖ్యమైన సమస్యలు మీరు గుర్తించారు?
ओके, यहाँ तो एक मेन प्रॉब्लम है कि వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లం ఉంది. ప్లస్ ఇప్పుడు పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్ చేయాలని అనుకుంటున్నాము. ప్లస్ ఒంటరి మహిళ, ఏ ఏ సమస్యకైనా స్కూల్ స్కూల్లో పని ఇన్కంప్లీట్ ఉంది, అది కూడా వర్క్ నేను కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాను. మా సార్ కూడా చేస్తా అని అంటుండ్రు. సో ప్లస్ మా సార్ కూడా చాలా బాగా సపోర్ట్ ఉంది మాకు. అన్న అందుకోసమే ఈ ఊరు యూత్ వాళ్ళకు కూడా నేను చెప్పాలని అనుకుంటున్నా ఏంటంటే వాళ్ళు చదువుకోవాలి. స అసలు తెలిస్తే చదువుకి చాలా ఇంపార్టెంట్ ఉంది, అందరు చదువుకోవాలి. మంచి స్కూల్లో ఇంకా కొంచెం ఇది కావాలి, అంటే అందరికీ తెలియాలి, ఇంప్రూవ్ కావాలి అని అనుకుంటున్నాను. డెఫినెట్లీ నేను I will my best work in Kondur, Akula Kondur, Ashokpuram plus Shantinagar. నేను కంపల్సరీ నేను ఈ ఫైవ్ ఇయర్స్లోనే కానీ నేను అన్నీ చేయాలని అనుకుంటున్నా, నేను చెయ్యాలని కోరుకుంటున్నా కూడా.
మరి ఇప్పుడు సర్పంచ్గా మీరు విజయం సాధించారు కదా, మీ సొంతంగా పాలన చేస్తారా లేకపోతే మీ భర్త చెప్పినట్టు వింటారా?
లేదు లేదు, ఇద్దరం కలిసి. ఆయన సపోర్ట్ లేనిది నేను లేను, ఆయన సపోర్ట్ ఉంది నాకు, ఇక్కడ దాకా తెచ్చిన దానికి ఆయన సపోర్ట్ ఉంది, నేనే ఆయనకు ధన్యవాదాలు. ప్లస్ నాకు మా ఎమ్మెల్యే గారు, మీ గ్రామ ప్రజలు, మా డాగ్ గ్రూప్ వాళ్ళు, సంఘ సంఘాల్స్ ఉన్నాయి, వాళ్ళందరూ నాకు ఈ ఊరంతా ప్రజలందరూ సపోర్ట్ చేసిన దానికి నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నేను డెఫినెట్లీ ఆయన లేనిది నేనైతే లేను, నేను కంపల్సరీ ఆయన పట్టుకొని అన్నీ చేయాలని అనుకుంటున్నా.
సో ఇది ఆకుల కొండూరు సర్పంచ్గా కొత్తగా ఎన్నికైనటువంటి శారద అభిప్రాయం. తాను అందరి సహకారంతో తీసుకొని ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రాజకీయాలకు అతీతంగా అందరి సహకారం తీసుకొని గ్రామాన్ని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతానని ఆమె తెలుపుతున్నారు.